నమస్కారం. రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో ప్రజాసేవతో పాటు ప్రకృతికి సేవ చేస్తూ విభిన్న రకాల పంటల్ని పండిస్తూ వైవిధ్యమైన సాగు విధానాలను అనుసరిస్తూ తెలంగాణ రాష్ట్ర రైతులకు వ్యవసాయంలో ఓ దిక్సూచిగా నిలుస్తోన్న తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి singireddy niranjan reddy గారి సాగు అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఆయన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి. నిత్యం రైతాంగం ఎలాంటి పంటలు సాగు చేయాలి, ఏ పద్ధతులను అనుసరించాలి, లాభాలు పొందే మార్గాలేంటి వంటి అంశాలపై సూచనలు, సలహాలను ఇస్తూ ఉంటారు. నోటి మాటలు చెప్పడమే కాదు, ప్రత్యక్షంగా తూచా తప్పకుండా ఆ సూచనలను తాను తన వ్యవసాయ క్షేత్రంలో పాటిస్తూ విభిన్న రకాల పంటలను వైవిధ్యమైన విధానాల్లో సాగు చేస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ప్రకృతికి సేవ చేస్తూ మూగజీవాల నేస్తంగా మెలుగుతూ పచ్చటి మొక్కలతో నిత్యం ముచ్చటిస్తూ ప్రకృతి ప్రసాదించిన ప్రతి వనరులను సంరక్షిస్తూ రైతే రాజు అనే పదానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నారు వ్యవసాయ శాఖ మంత్రి singireddy niranjan reddy. కర్షకుని కంట నీరు రాకుండా కాసుల పంటలు ఏ విధంగా పండించాలో తన అనుభవాలను జోడించి ఖచ్చితమైన పద్ధతులను తెలియజేస్తున్నారు. రైతుకు లాభాల మార్గాన్ని సూచిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి singireddy niranjan reddy తనకు లభించిన ఆ మంత్రి పదవికే వన్నె తీసుకొస్తున్నారు. గత ఇరవై ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో వ్యవసాయం చేస్తూ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. వనపర్తి జిల్లా పాన్గల్ మండల కేంద్రం శివారులోని యాభై ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో సమగ్ర సేద్యం చేస్తున్నారు niranjan reddy. ప్రతిరోజు ఉదయం మొక్కల మధ్య గడపటం ఈయన రోజువారీ దినచర్య. రాజకీయ నాయకునిగా ఎదురయ్యే అనేక ఒత్తిళ్లను అధిగమించేందుకు ప్రకృతితో గడుపుతుంటారు మంత్రి. అందులోనే మానసిక ఉల్లాసాన్ని పొందుతుంటారు. వ్యవసాయం అంటే కూలీలను పెట్టి పంటలు పండించటం కాదు. తోటలోని ప్రతి చెట్టును స్వయంగా పలకరిస్తారు ఈయన. వాటి బాగోగుల్ని ప్రత్యక్షంగా పరిశీలిస్తారు. ప్రతిరోజు సుమారు రెండు గంటల పాటు వ్యవసాయ క్షేత్రంలో కాలినడకన తిరుగుతూ సాగుతీరును తెలుసుకుంటారు. రైతుగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తారు.
మీరు స్వయంగా వ్యవసాయ వ్యవసాయ రంగంలో ఉంటూ ఎన్ని పంటలు పండిస్తారు? ఎప్పటి నుంచి వ్యవసాయంలో ఉన్నారు? వ్యవసాయ రంగంలో ఎప్పటి నుంచి ఉన్నారు? ఎన్ని ఏ పంటలు పండిస్తారు సార్?
వాస్తవం చెప్పాలంటే బాల్యం నుంచి కానీ అంతకు ముందు నుంచి కానీ తరతరాలుగా వ్యవసాయ కుటుంబమే మాది. అయితే నేను ఇది మండల కేంద్రం, మా సొంత ఊరు పానగల్ మండల కేంద్రం వనపర్తి జిల్లాలో వస్తుంది.
నా బాల్యం నుంచి కూడా వ్యవసాయ కుటుంబం, వ్యవసాయం చూస్తూ పెరిగినటువంటి వాడినే. కాకపోతే నేను వ్యవసాయం చేసే పరిస్థితి యుక్త వయసు వచ్చేదాకా కానీ తర్వాత కానీ నాకు అవకాశం లేదు. ఎందుకంటే చదువుతూ ఉంటే దానికి మించి నాకైతే ఐదుగురు ఆడపిల్లల మధ్యలో నేను ఒక్కనే మగపిల్లవాడిని.
ఓకే.
అందుకని మా అక్క వాళ్ళను హెచ్ఎస్సి వరకు కొందరిని, టెన్త్ వరకు కొందరిని అట్లా చదివించినా కూడా మా నాయన వాళ్ళు అక్కడికి ఆగిపోయి పెళ్ళిళ్ళు అదంతా అయిపోతే నన్ను ఒక్కడిని మగపిల్లాడిని ఆ రోజు వాళ్ళకున్న భావనను బట్టి ఉన్నత చదువుల దాకా పంపించినారు. సో నేను అట్లా ఉన్నత చదువుల మీద దృష్టి పెట్టడం మూలంగా వ్యవసాయంలో ప్రత్యక్షంగా పాత్ర పోషించే అవకాశం నాకు లేదు.
లేదు.
చూస్తుండేవాడిని, సెలవులకు వచ్చినప్పుడు జరుగుతున్న వ్యవసాయం చూసేవాడిని, పరిశీలించేవాడిని, దానికి సంబంధించిన ఒక ప్రాథమిక అవగాహన ఉండేది. ఇక ఆ తర్వాత చదువు పూర్తయినాక న్యాయవాదిగా స్థిరపడ్డ తర్వాత న్యాయవాదిగా పనిచేస్తున్న క్రమంలో చాలా త్వరగానే నేను న్యాయవాద వృత్తిలో చాలా బిజీ అయిపోయినాను. సో విజయవంతమైన ప్రతిభావంతమైన న్యాయవాదిగా పేరు కూడా వచ్చింది. చాలా ఏళ్ళు సీనియర్గా ప్రాక్టీస్ కూడా చేసినాను. ఈ ప్రాక్టీస్ చేసేటువంటి క్రమంలో అప్పటికే ఏంటంటే మా పేరెంట్స్ ఇద్దరు, తల్లిదండ్రులు ఇద్దరు వయోవృద్ధులైనారు. సో వయోభారం మీద ఉన్నప్పుడు నేను ఆల్రెడీ న్యాయవాదిగా ఆర్జిస్తున్నప్పుడు, కంఫర్టబుల్గానే ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు ఆ వ్యవసాయ భారం మోయడం కష్టమని నాకు అనిపించింది. నేను వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒప్పుకోలే, లే లే కొనసాగించాల్సిందే అన్నారు. నేను బలవంతంగా నా కోరిక మేరకు బలవంతంగా అమ్మాల్సి వచ్చింది అప్పట్లో భూమి. అంటే eighty eight, eighty nine, nineteen ninety one ఆ ప్రాంతాల్లో మాకు రెండు ఊర్లలో ఉండేది. ఇక్కడ పానగల్ మండల కేంద్రంలో ఒక ఇరవై రెండు ఎకరాలు. మా నాయన పుట్టిన ఊరు ఇక్కడికి, మా నాయన ఇక్కడికి మైగ్రేట్ అయ్యారు, ఇక్కడికి వచ్చిండ్రు మా మేనత్త ఉన్నప్పుడు. సో మా తాతలది అక్కడ నాగర్ కర్నూలు దగ్గర తాడూరు మండలం యత్మతాపురం ఉంటుంది. అక్కడ ముందు డెబ్బై ఎకరాలు ఉండే మా నాయన భాగానికి వచ్చినటువంటి దాంట్లో చివరిగా పోను పోను ఆడపిల్లలు పెళ్ళప్పుడు అప్పుడు ఇప్పుడు అమ్మంగా ఓ ఇరవై ఎకరాలు మిగిలిండే, అది కూడా తర్వాత అమ్మేసినారు. ఆ తర్వాత మళ్ళీ వనపర్తి పరిసరాలలో భూమి లేకుండా చేసినాం అనేటువంటి ఆవేదన చెందుతుంటే మా ఫాదరు వనపర్తి టౌన్లోనే పరిసరాలలోనే మళ్ళీ అక్కడ కొంత భూమి కొని డెవలప్ చేసింటిమి. తీవ్రమైన కరువు, పశువులకు కానీ మనుషులకు కానీ వ్యవసాయానికి కానీ నీళ్లు లేనటువంటి పరిస్థితి. సో ఆ పరిస్థితులలో అది కూడా ఆనాడు అమ్మడం జరిగింది. ఇవన్నీ జరిగేటప్పటికీ ప్రత్యక్షంగా వ్యవసాయం మా నాయన్నే చేయించేది, జీతగాళ్ళని పెట్టుకొని తాను రైతుగా ఉంటూ జీతగాళ్ళని చేయించేది.
సరే.
అట్లా నడుస్తూ వచ్చింది. ఇక నేను న్యాయవాదిగానే బిజీ అయిపోయినా. ఒక్కనాడు కూడా నేను న్యాయవాదిగా ఉన్నన్ని రోజులు ఒక్కరోజు కూడా నేను వ్యవసాయ పని చేసింది లేదు, దాంట్లో నిమగ్నమైంది లేదు, నాకు అవకాశం లేదు. దాని తర్వాత తెలంగాణ ఉద్యమానికి వచ్చినాక నేను న్యాయవాదిగా ఉంటూ ఉన్నప్పుడే తెలంగాణలో తెలంగాణ రైతాంగం యొక్క దుస్థితి, రోజు రోజుకు దిగజారుతున్న పరిస్థితి ఇదంతా కలిసివేసి తెలంగాణ ఉద్యమానికి వచ్చినాను కేసీఆర్తో పాటు. ఉద్యమానికి వచ్చి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు తీవ్రంగా పనిచేసేటువంటి క్రమంలో, రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి క్రమంలో, అంతా పర్యటనలు చేస్తున్నటువంటి క్రమంలో ఈ వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి లోతుపాతులన్నీ కూడా అర్థం చేసుకునే అవకాశం ఏర్పడ్డది. చాలా లోతుగా అధ్యయనం చేసే అవకాశం ఏర్పడ్డది. అంటే ఈ రంగానికి సంబంధించినటువంటి మూల అంశాలు ఏంది, ఏ కారణాల చేత వ్యవసాయ రంగం తెలంగాణలో, అప్పటి అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో అది రోజు రోజుకి సంక్షోభంలోకి నెట్టబడుతూ ఉంది, రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఈ వ్యవసాయ కడగండ్లు ఏంది అన్న దాని మీద కొంత లోతుగా అధ్యయనం చేసినాం. నేను మధ్యలో కొంతకాలం మా పిల్లల కోసం న్యూజిలాండ్ వెళ్ళినాను. మా పిల్లలు అక్కడ చదువుకుంటుండ్రు అప్పుడు, అప్పుడప్పుడే స్టార్ట్ అయ్యింది వాళ్ళ చదువులు. వాళ్ళ కోసం అక్కడ పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి వ్యవసాయ పరిస్థితుల్ని ఖాళీగా ఉన్నప్పుడు గమనించేవాడిని. చాలా ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి దేశం అది వ్యవసాయానికి. సంవత్సరానికి రెండు మూడు నెలల కంటే ఎండ ఎక్కువ ఉండదు. కానీ అంత ప్రతికూల వాతావరణంలో కూడా వ్యవసాయాన్ని చాలా అద్భుతంగా చేస్తున్నారు వాళ్ళు. కానీ నాకు అనిపించింది, ఇన్ని రకాల అనుకూల వాతావరణాలు ఉన్నటువంటి తెలంగాణలో నిజంగానే రాష్ట్రం వచ్చి మన నీళ్లు మనకు వచ్చి రైతులు బాగుపడితే ఎంత గొప్ప వ్యవసాయం అయితే తెలంగాణ వ్యవసాయం నాకు పెద్ద కళ.
అప్పట్లో
సో ఇది దీన్ని ఏం చేయాలని చెప్పి నేను అప్పటికి మాకు ఒక రైస్ మిల్ ఉండేది. ఆ రైస్ మిల్ను నిర్వహించడం తెలంగాణ ఉద్యమం నడుస్తున్న క్రమంలో కష్టమైందని లీజ్కి ఇచ్చినాం. ఆ తర్వాత నాకు అనిపించింది, అప్పుడు భూమి అమ్మడం తప్పు చేసినాం, ఇప్పుడు మళ్ళీ భూమి కొనుక్కుంటే మంచిదని. దాంతో రెండు వేల ఐదులో ప్రారంభించి చాలా చోట్ల వెతికినాం. మాకు అనువుగా అనిపించేది ఎక్కడ దొరకలే. చివరికి మళ్ళీ మా సొంత ఊర్లోనే దొరికింది.
అదృష్టానికి ఇక్కడే వాళ్ళ
అదృష్టానికి సొంత ఊర్లో పుట్టిన ఊర్లోనే దొరికింది.
సార్.
ఫస్ట్ ఫస్ట్ ఒకే రోజు ఈ ముప్పై ఎకరాల భూమి ఆ రోజు మేము కొన్నప్పుడు కొంత యాభై వేల ఎకరా, కొంత నలభై ఆరు వేల ఎకరా అట్లా ఉండి, అప్పటికే నేను ఉన్నదానికంటే ఎక్కువ రేటు పెట్టినా అని గ్రామస్తులు అన్నారు. తర్వాత కాలక్రమేణా ఇంకొక ఇరవై ఎకరాలు యాడ్ అయింది. సుమారు ఈ ఈ బిట్టు మనం ఉండేటువంటి బిట్టు అంతా కలిపి ఒక ఫిఫ్టీ ఏకర్స్ ఉంటుంది.